ఎలా చదువుతారు మీరు బైబిల్? ప్రతిదినం చదువుతారా? అప్పుడప్పుడు చదువుతారా? 40 రోజుల్లో చదువుతారా? ఎలా చదువుతారు? ఎవ్రీడే. ఏమా బైబిల్ చదువుతారా? అంటే శరీరానికి ఒక భాష ఉంటుందమ్మా. దేవుడి శరీరం ఇచ్చింది ఎందుకంటే దీనికి ఒక భాష ఉంటుంది. ఈ భాష కూడా కరెక్ట్గా ఉండాలి. ఇదిగో ఇలా అన్నారనుకోండి చదువుతాను అని అర్థం, ఇలా అన్నారనుకోండి చదవను అని అర్థం. మీరు కొండపల్లి బొమ్మలాగా ఎలా అంటున్నారు అంటే నేనేం అర్థం చేసుకోవాలమ్మా మిమ్మల్ని? చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. ప్రతిదినం చదువుతారా? చదువుతారా? ఏం చదువుతారు? కీర్తనలు, సామెతలు చదువుతారా? సువార్తలు చదవండి ముందు. సువార్తలు చదివితే ప్రభు అర్థమవుతాడు. ఆ తర్వాత పత్రికలు చదువుదురు కానీ. అర్థమైందా? కొంతమందికి ఒక ఉబలాటం ఉంటుంది, వాళ్ళు బైబిల్